ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కనువిప్పు కలిగి దత్తాత్రేయుని శరణు వేడిన అలర్క మహారాజు అంతిమ భాగం. దత్త పురాణాంతర్గతం. అన్నగారైన సుబాహువు అలర్కుడి పరిస్థితి గమనించాడు. ఇతన్ని నివృత్తి మార్గంలోకి మళ్లించడం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించి కష్టాల్లోకి నెడితే భగవంతుడు జ్ఞాపకం వస్తాడు. ఈ పని చేయాలనుకుంటే ఇతడి శత్రువులను నేను ఆశ్రయించాలి. ఇరుగు పొరుగు రాజ్యాలు సహజ శత్రువులు, అందువలన కాశీరాజును ఆశ్రయిస్తాను. సుబాహు వెంటనే కాశీరాజును కలుసుకున్నాడు. మదాలస కువలయాశ్వులకు మేము నలుగురు పుత్రులం. పై ముగ్గురిని కాదని నాలుగోవాడు అలర్కుడు రాజ్యం కాజేశాడు. ఇది అన్యాయం. కనుక మీరు దండెత్తి వచ్చి అతన్ని ఓడించి రాజ్యభ్రష్టుణ్ణి చేసి మా రాజ్యం తమరు మాకు అప్పగించండి అని వేడుకున్నాడు సుబాహువు. కాశీరాజు ముందు దండయాత్రకు అంగీకరించలేదు. ముందుగా యోగ్యుడైన ఒక దూతను పంపాడు. సహజంగానే అలర్కుడు అహంకారంతో కాశీరాజు ప్రతిపాదనను తిరస్కరించాడు. సుబాహువునే వచ్చి స్వయంగా వచ్చి అర్థించమనండి, మంచిగా అడిగితే రాజ్యాన్ని ఇచ్చేస్తాను, అంతేకాని శత్రువులను ఆశ్రయించి ఇలా దూతలను పంపిస్తే మాత్రం నేను బెదిరింపులకు లొంగను అని సమాధానం పంపాడు. సుబాహు తన అభిమానం దెబ్బతిన్నట్లుగా నటించాడు. కాశీరాజును మాటలతో ఎగద్రోశాడు. మీరు పంపిన సందేశాన్ని తిరస్కరించటమంటే మిమ్మల్ని తిరస్కరించటమే. సమర్థుడైన క్షత్రియుడు తిరస్కారాలను భరిస్తాడా? వెళ్ళి యాచిస్తాడా? ఇంకా దండోపాయం ఒక్కటే మార్గం అన్నాడు. కాశీరాజు అవునని సర్వసేనా సమేతుడై అలర్కుడిపై దండెత్తాడు. గిరిదుర్గాలను వనదుర్గాలను ఆక్రమించుకొని ఆటవిక రాజులను లోబరుచుకొని అలర్కుడు నియమించిన వారిని తొలగించి తన వారికి అప్పగించి ఇలా ఒక పథకం ప్రకారం అలర్కుడి రాజ్యాన్ని అన్ని వైపుల నుండి ఆక్రమించేశాడు కాశీరాజు.
అలర్కుడి యొక్క ప్రతిఘటనలు, ప్రయత్నాలు ఫలించలేదు. దైవమే అనుకూలించనప్పుడు అన్నీ ఎదురుదెబ్బలే, అన్నీ అపజయాలే. వృధాగా అహంకరించడం తప్ప మానవమాత్రుడు ఏ పాటి? అలర్కుడిలో భరింపని విషాదం అలుముకుంది. ఆనాడు తల్లి ఇచ్చిన ఉంగరం గుర్తుకు వచ్చింది. భరింపరాని దుఃఖం కలిగినప్పుడు అది తెరచి అందులో ఉన్న శాసనాన్ని చదవమంది తల్లి మదాలస. త్వర త్వరగా స్నానం చేసి శుచిగా ఆ ఉంగరం విప్పి చూశాడు. అందులో ఒక చిన్న బంగారు రేకు ఉంది. మెల్లగా పైకి తీశాడు. కళ్ళకద్దుకున్నాడు. ఆ రేకు మీద సన్నటి అక్షరాల్లో రెండు శ్లోకాలు వ్రాసి ఉన్నాయి. సంగ సర్వాత్మనా త్యాజ్య సచేత్ త్యక్తుం న శక్తతే ససద్భిః సహ కర్తవ్యః సద్భిః సంగో స భేషజం. కామః సర్వాత్మనా హేయః హాతుం చేత శక్యతేన సహ మోక్షాం ప్రతికర్తవ్యో సావై తస్యాపి భేషజం. విడువవలయు విడువవలయు సంగమ్ము విడువవలయు, విడువలేని ఎడల వలయు సత్సంగమనరింపవలయు, సతసము సంగరౌషధము సత్సంగమిలలో. విడువవలయు విడువవలయు కామమ్ము విడువవలయు, విడువలేని ఎడల మోక్ష కామమునెప్పుడూ కోరవలయు, కామరోగౌషధంబు మోక్షకామమ్ము ఇలలో. దేనితోనూ సంగం పనికిరాదు. దాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. విడవటం సాధ్యం కాకపోతే దాన్ని సత్సంగా మలుచుకోవాలి. సజ్జనులతో సాంగత్యం పెంచుకుంటే అదే సంఘ విముక్తికి మహా ఔషధం. అలాగే కామం అనేది అన్ని విధాలా ప్రమాదకరమైంది. దాన్ని కూడా వదిలించుకోవాలి. అది శక్యం కాకపోతే దాన్ని మోక్షం వైపుకు మళ్లించాలి. మోక్ష కాముకుడు కావాలి. కామత్యాగానికి ఇదొక్కటే సరైన మందు. ఈ రెండు శ్లోకాలను, అందులోని పదాలను పదే పదే ఉచ్చరించగానే భావమతని హృదయానికి ఎక్కింది. ముక్తికామమే ఉత్తమోత్తమని నిశ్చయించుకున్నాడు అలర్క మహారాజు. దాన్ని సాధించాలంటే సత్సంగం మొదటి మెట్టు అని గ్రహించాడు. సాధు సజ్జనుల కోసం ఆలోచించాడు. అప్పుడు దత్తాత్రేయుడు గుర్తుకు వచ్చాడు.
క్షణం కూడా ఆలస్యం చేయకుండా సహ్యాద్రికి బయలుదేరాడు. దత్తుణ్ణి దర్శించాడు. పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. మహాత్మా, నిన్ను శరణు వేడుతున్నాను. నీవే దిక్కు, నన్ను కరుణించు. దుఃఖార్తుడనై వచ్చాను, దయచేసి నా దుఃఖం తొలగించు అని దీనాతి దీనంగా ప్రార్థించి దత్తాత్రేయ స్వామిని సర్వస్వ శరణాగతి చేశాడు అలర్క మహారాజు. దత్తాత్రేయుడు కరుణించాడు. రాజా, నీ దుఃఖాన్ని ఇప్పుడే తొలగిస్తాను. నిజం చెప్పు, నీకసలు ఈ దుఃఖం ఎందువల్ల కలిగింది? ఈ దుఃఖం ఎవరిది? నీ దేహానిదా, లేక అందులో దాగి ఉన్న ఆత్మదా? వీటిలో ఏది నువ్వు? ఈ దుఃఖం ఎవరిది? ఇది కొంచెం ఆలోచించి చెప్పు. దుఃఖం ఎవరిదో, దుఃఖ కారణమేమిటో, దుఃఖం ఎక్కడ ఉన్నదో తెలిసాక దాన్ని తొలగించటం ఏపాటి చిటికెలో. అలర్కుడు ఆలోచనలో పడ్డాడు. నిజమే, నేనెవర్ని? నేను అంటే అవయవాలా, దేహమా? ఇవి రెండు జడ పదార్థాలే కదా. అవి నేను అని ఎలా అనుకుంటాము? అలా అనుకునేదేదో తెలిస్తే అదే దుఃఖానికి స్థానమవుతుంది. నేను అంటే శరీరం కాదు, అది పంచభూతాలతో నిర్మితమైంది. కనుక నేను అనేది పంచభూతాలలో ఏ ఒక్కటీ కాదు. మొత్తం వీటి కలయిక అయిన ఈ దేహాన్ని నేనుగా భ్రమపడుతున్నాను. ఈ భ్రాంతి వల్లనే సుఖదుఖాలు రెండూ నాకు కలుగుతున్నాయి. దీనికి సంభవించే సుఖదుఖాలకు ఈ దేహానికి అతీతుడనైన నాకు ఏమిటి సంబంధం? నేను నవ్వటమేమిటి? నేను ఏడవటమేమిటి? నేను నిరంజనుణ్ణి, నేను నిస్సంగుణ్ణి, నేను నిత్యుణ్ణి, నేను నిర్మలుణ్ణి. ఎక్కువలు తక్కువలు, పడటాలు లేవటాలు నాకు లేవు. మరి నాకు దుఃఖమేమిటి, సుఖమేమిటి? ఏదీ లేదు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు ప్రాణాలు, మనస్సు, అహంకారము అనే పదిహేడు తత్వాలతో కూడిన సూక్ష్మ శరీరం ఒకటి ఉంది. ఈ రెండింటికి అతీతంగా నిలబడి వాటిని విడివిడిగా చూడగలగాలి. సుఖదుఖాలకు ఉనికిపట్టు మనస్సు కనుక అవి దానివే తప్ప నావి కాదు. నాకు వాటితో ఏ సంబంధమూ లేదు. నేను మనస్సును కాదు కదా, బుద్ధిని కాదు, అహంకారమును కాను, స్థూల సూక్ష్మ శరీరాలు రెండూ కాను. వీటన్నిటికీ అతీతుణ్ణి, వీటికన్నా విలక్షుణ్ణి. అంతా ఒక్కటే, ఆత్మ పరమాత్మ.
అలర్కుడికి జ్ఞానోదయమైంది. చిటికలో దుఃఖం తొలగిపోయింది. దత్తాత్రేయుల వారికి మళ్ళీ సాష్టాంగపడ్డాడు. సవినయంగా విన్నవించాడు. దత్తదేవా, సమదృష్టితో ఆలోచించాను. తెలిసిపోయింది నాకు దుఃఖమన్నదే లేదు. అజ్ఞానం వల్ల ఇంతకాలము దుఃఖార్ణవంలో త్రెళ్లుతున్నాను. ఇప్పుడు తేలికపడ్డాను. దుఃఖకారణం తెలిసిపోయింది. కరుణించిన జ్ఞానబోధావతారుడైన దత్తాత్రేయ స్వామి అలర్క మహారాజుకు కర్తవ్యాన్ని సూచించసాగాడు. మమకారమొక్కటే దుఃఖహేతువు, ఏకైక హేతువు. ఏ ఏ వస్తువుల పట్ల మమత్వం పెంచుకుంటామో అదల్లా చివరికి దుఃఖాన్నే మిగిలిస్తుంది. ప్రాణవాయువును నియమించటం ప్రాణాయామమైతే ఇంద్రియాలు ఉపసంహరింపడటం ప్రత్యాహారం అవుతుంది. మనస్సును నిశ్చలపరచటం ధారణమంటారు. ఈ ధారణ సమయంలో మనస్సును నాభి, హృదయము, ఉరస్సు, కంఠము, ముఖము, నాసికాగ్రము, నేత్రాలు, భ్రూమధ్య భాగము, మూర్ధము, బ్రహ్మరంధ్రము ఈ భాగాల్లో క్రమక్రమంగా నిలుపుకుంటూ పోవాలి. ఈ పదవ స్థానంలో మనస్సును నిలపటమే ఆత్మైక్యం అంటారు. అచౌర్యం, బ్రహ్మచర్యం, త్యాగం, అలోభం, అహింస అనేవి ఐదు యోగి ఆచరించవలసిన వ్రతాలు. అక్రోధం, గురు శుశ్రూష, శౌచం, మితాహారం, నిత్య స్వాధ్యాయం అనేవి ఐదు నిత్యం పాటించవలసిన నియమాలు. భూపతి, ఇవన్నీ పాటించు. ఏకాగ్రతతో ఆ పరమాత్మపై మనస్సు నిలిపి రమించు. నీవు లక్ష్యాన్ని చేరుకుంటావు. యోగికి బియ్యపు జావ, మజ్జిగ, పాలు, యవల జావ, పండ్లు, దుంపలు, పేలపిండి, నూకల అన్నము ఇవి శుభం కలిగించే ఆహారాలు, యోగసిద్ధికరాలు. మౌనంగా కూర్చుని ఏకాగ్రచిత్తంతో భుజించాలి. ముందుగా కొంచెం నీళ్లు తాగాలి. అటు తర్వాత పంచ ప్రాణాహుతులతో భుజించాలి. అనగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ అంటూ ఐదు మార్లు ప్రాణాహుతులు నోటిలో వేసుకొని ఆ తర్వాత భుజించాలి. చివరలో మళ్ళీ మంచినీరు పుచ్చుకొని ఆచమించాలి. చేతులు కాళ్ళు కడుక్కోవాలి. ఒక్కసారి హృదయంపై చేయి వేసి స్పృశించాలి.
జగత్పతి దత్తదేవా, నీ అనుగ్రహం వల్ల కృతార్థుండయ్యాను. మీరు ఆజ్ఞాపించిన తత్వాన్ని పూర్తిగా అభ్యసిస్తాను అని ఆనందాతిశయంతో బొంగురుపోతున్న గొంతుతో వణికిపోతున్న శరీరంతో సాష్టాంగపడి ఆనంద బాష్పాలతో దత్తదేవుని పాదపద్మాలు కడిగి అలర్క మహారాజు స్వామి వద్ద సెలవు తీసుకొని బయలుదేరాడు. సహ్యాద్రి నుంచి అలర్కుడు సరాసరి రాజధానికి వెళ్ళాడు. అక్కడ తన సోదరుడు సుబాహువు కాశీపతి కొలువుదీరి ఉన్నారు. అలర్కుడు ప్రవేశించి చిరునవ్వులు చిందిస్తూ ఇలా అన్నాడు. రాజ్యకాముక కాశీపతి, అనుభవించు. మహోర్జితమైన నా ఈ రాజ్యాన్ని ఇదిగో ఇప్పుడే నీకు ధారపోస్తున్నాను. స్వీకరించి ఆనందంగా అనుభవించు. లేదా సుబాహుకి అప్పగించుకో, నీ ఇష్టం, ఎలా కావాలంటే అలా చేసుకో. ఇదిగో తీసుకో. కాశీరాజు సమ్మతించక సుబాహుకు రాజ్యాన్ని అప్పగించి తాను వెళ్ళిపోయాడు. కాశీరాజు వీడ్కోలు చెప్పాక అలర్కుడు సుబాహుకు పాదాభివందనం చేశాడు. అన్నా యతీశ్వర, నన్ను కృతార్థుణ్ణి చేశావు. చిన్నప్పుడు అమ్మ మీ ముగ్గురికి బ్రహ్మజ్ఞానం నూరిపోసింది. కానీ నాకు మాత్రం ఆ అదృష్టం లేకపోయింది. లౌకిక మార్గంలో పడి రాజ్యపాలన అంటూ జడుణ్ణయ్యాను. నీ దయవలన ఇప్పటికి విముక్తుడిని కాగలిగాను అని ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉడుకుతున్న కంఠంతో మాట్లాడుతున్న తమ్ముణ్ణి సుబాహు యతీంద్రుడు ఆర్ద్రంగా కౌగిలించుకున్నాడు. తమ్ముడు, నీ బ్రహ్మజ్ఞానం మీద నాకు నమ్మకం కుదిరింది. ఏది చెయ్యాలో అది చేశావు. కాబట్టి ఇంకా నీ ఇష్టం. రాజ్యమే ఏలుకుంటావో అడవులకే పెడతావో నిర్ణయించుకో. ఇందులో నాకు కృతజ్ఞతలు చెప్పవలసింది ఏమీ లేదు. అంతా దత్తాత్రేయుడు అనుగ్రహం. శుభముగాక అని సోదరుని ఆశీర్వదించి సుబాహు యతీంద్రుడు నిర్లిప్తంగా నడిచి వెళ్ళిపోయాడు. అలర్కుడు అంతఃపురానికి వెళ్ళి ఆ రోజే తన పెద్ద కొడుక్కి రాజ్యపట్టాభిషేకం జరిపించి పరిపాలనా బాధ్యతలు అప్పగించి తాను ధర్మపత్ని సమేతుడై వానప్రస్థాశ్రమానికి అడవులకు వెళ్ళిపోయాడు. అక్కడ కొంతకాలం యోగాభ్యాసం చేస్తూ కొంతకాలానికి నిర్ద్వంద్వుడు నిష్పరిగ్రహుడు అయి యోగసిద్ధిని పొందాడు. నిర్వాణ ఫలాన్ని చవిచూశాడు.
అప్పుడు అతని నోటి నుండి అప్రయత్నంగా ఇలా అన్నాడు, ఓహో, ఒకప్పుడు నేను అనుభవించిన రాజ్యభోగాలు సుఖాలు ఇప్పటి ఈ నిర్వాణానుభవంతో పోలిస్తే అవి ఏపాటి? యోగాన్ని మించిన పరమసుఖం లేదు, లేదుగాక లేదు. కాంతా కనకాలు, వస్తువాహనాలు, ధనధాన్యాలు, లోకంలోని ఏ ఐశ్వర్యమైనా అది అందించే ఆనందమైన యోగం అందించే ఆనందంలో పదహారవ వంతు కూడా కాదు అని సమాధానపడ్డాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.